Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో కర్ణాటకలో ఎంతో ఫేమస్ అయిన ముల్బాగల్ మసాలా దోశ ఒరిజినల్ combo recipeని ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా ఈ దోశ రెసిపీని మీరు ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ కర్ణాటక స్పెషల్ ముల్బాగల్ మసాలా దోశ ఒరిజినల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మసాలా దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెను తీసుకొని అందులోకి 5 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. ఈ దోశల బియ్యం ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 1 కప్పు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇడ్లీ బియ్యం అని కూడా మనకి సపరేట్గా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 1 కప్పు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకోండి. పప్పులను ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను చూడండి. 5 కప్పుల దోశల బియ్యం, 1 కప్పు ఇడ్లీ బియ్యం, 1 కప్పు మినపగుళ్ళు, అలాగే 1 టీ స్పూన్ మెంతులు. ఇవన్నీ వేసుకొని వీటిని శుభ్రంగా 2-3 సార్లు నీళ్ళతో కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఈ బియ్యం పప్పుల్ని కనీసం ఒక 6 నుంచి 7 గంటల సేపు నానపెట్టుకోవాలి. ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక చిన్న గిన్నెను తీసుకొని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు కొద్దిగా మందంగా ఉండే అటుకులు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే జస్ట్ ఒక పిడికెడన్ని మరమరాలను వేసుకోండి. వీటిని కొంతమంది బొరుగులు అని కూడా అంటారు. సో ఇలా అటుకులు అండ్ మరమరాలను వేసుకొని వీటిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి ఇందులోకి మీరు తాగే మంచినీళ్ళను పోసుకొని వీటిని కూడా సపరేట్గా ఒక 6 గంటల సేపు నానబెట్టుకోండి. మీరు కావాలంటే ఈ బియ్యం మినపప్పు నానిన తర్వాత ఒక 5 నిమిషాల ముందైనా సరే వీటిని నానబెట్టుకోవచ్చు. సో నేనైతే 6 గంటల సేపు నానబెట్టేసాను. సో ఒక 6 గంటల తర్వాత బియ్యం మినపప్పును మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి చక్కగా నానిపోయాయి. అదేవిధంగా మనం 6 గంటల ముందు నానబెట్టుకున్న ఈ అటుకులు మరమరాలు కూడా నీళ్ళన్నీ పీల్చేసుకొని ఇలా చక్కగా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఫస్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పప్పుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఈ పిండిని కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, పిండి అనేది ఇలా కొంచెం చేత్తో పట్టుకొని అన్నామంటే రవ్వలాగా తగలాలన్నమాట. ఈ విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మిగిలిన బియ్యం పప్పుల్ని వేసుకొని తగినన్ని నీళ్ళని పోసుకొని వీటిని కూడా ముందు గ్రైండ్ చేసుకున్న విధంగానే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఇదే పిండిలోకి వేసేసుకోండి. సో ఫస్ట్ మనం ఇలా బియ్యం పప్పుని గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు మరమరాలను కూడా వేసేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళను వేసుకొని ఈ అటుకులు మరమరాలను మాత్రం బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి.
సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి ఈ విధంగా మెత్తగా ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అటుకులు మరమరాల పిండిని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బియ్యం మినప్పప్పు పిండిలో వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా చక్కగా కలిసేటట్లుగా మీ చేత్తోనే బాగా కలుపుకోండి. ఒక 3-4 నిమిషాలైనా సరే చేత్తో ఈ పిండిని బాగా కలుపుకున్నారంటే మనకి పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుందన్నమాట. సో పిండిని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే పెట్టేసి పిండిని 8 గంటల సేపు అలా వదిలేసేయండి. సో ఒక 8 గంటల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది చక్కగా పొంగి బాగా పులిసిందనమాట. ఇలా పులిసిన పిండిని గరిటతో ఎలా పడితే అలా కలపకుండా నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. మీరు మీకు ఇష్టం వచ్చినట్టు కలిపేశారంటే ఫర్మెంటేషన్ టైంలో పిండిలో ఏర్పడిన గాలంతా కూడా పోయి దోశల పిండి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేసి దోశ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. సో అందుకని నెమ్మదిగా ఒకసారి నిదానంగా కలుపుకొని ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావలసినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ మీరు 2-3 రోజుల పాటు ఈ దోశల పిండితో దోశలు వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత దీని మీద కూడా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. మనం దోశ వేసుకునే ముందు ఇందులో వేసుకోవాల్సింది వేసుకుందాము. ఈలోపు మనం దోశ మీద వేసుకోవడం కోసం ఎర్ర చట్నీని, అలాగే ఆలు మసాలాని, అలాగే దోశలోకి నంచుకోవడం కోసం కొబ్బరి చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ నేను ఈ దోశ మీద వేసుకోవడం కోసం హోటల్లో ప్రిపేర్ చేసే రెడ్ చట్నీని చూపిస్తాను. ఈ రెడ్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక 10 నిమిషాల ముందు వేడి వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న ఒక 10 నుంచి 15 వరకు కాశ్మీరీ మిర్చిని వేసుకోండి. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకోవడం వలన రెడ్ చట్నీ అనేది మంచి రంగులో వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకొని ఈ రెడ్ చట్నీని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మీరు ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగా ఈ చట్నీకి కలర్ వస్తుంది అనమాట. ఆ ఎండుమిర్చి అంతా కూడా చక్కగా గ్రైండ్ అయిపోవాలి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి రెడ్ చట్నీ అనేది ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రెడ్ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి దోశ మీద అప్లై చేయడం కోసం రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశ మీద వేసుకోవడానికి ఆలు మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ఈ ఆలు మసాలాను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా ఆవాలను వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోండి. అండ్ అలానే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా లైట్గా మెత్తబడేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మరియు ఎర్రగా గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వకూడదు, జస్ట్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది. సో ఉల్లిపాయలు చూసారా, ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అండ్ అలానే 1 టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక అరకప్పు దాకా నీళ్ళను వేసుకోండి. నీళ్ళను మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఒక అరకప్పు వరకు వేసుకొని ఈ నీళ్ళతో పాటుగా ఈ ఉల్లిపాయని కొంచెం బాగా మెత్తబడేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోండి. సో ఒక 2 నిమిషాలకే మనకి ఇవి చక్కగా నీళ్లు మరుగుతూ ఉల్లిపాయ ఇలా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ బంగాళాదుంపల్ని ముందుగానే నేను ఇక్కడ ఉడికించేసి పైన పొట్టు తీసేసి ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్నాను. ఈ బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఒకవేళ ఈ మిశ్రమం అనేది గట్టిగా అనిపిస్తే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవచ్చు. ఈ ముల్బాగల్ దోశ మీద వేసే మసాలా అనేది కొంచెం పలచగా ఉంటుందన్నమాట. మరీ గట్టిగా లేకుండా ఇది కొంచెం పలచగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఈ కొత్తిమీర నిమ్మరసం అంతా కూడా ఆలు మసాలాకి పట్టేటట్లుగా బాగా కలిపేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా ఈ ఆలు మసాలాను కూడా పక్కన పెట్టుకోండి. సో మనకి దోశ మీద అప్లై చేసుకోవడం కోసం రెడ్ చట్నీ అలాగే ఆలు మసాలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం దోశలో నంచుకోవడం కోసం హోటల్లో ప్రిపేర్ చేసే ఈజీ కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక చిన్న మిక్సీ జారుని తీసుకొని అందులోకి 1 కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి, ఒక చిన్న ముక్క అల్లం, కొద్దిగా చింతపండు, మీ రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఈ చట్నీని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఆ చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇంక ఈ చట్నీకి తాలింపు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. హోటల్స్లో అయితే తాలింపు పెట్టరు అనమాట.
మీరు కావాలంటే కొద్దిగా ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ తాలింపు వేసుకొని తాలింపును కూడా కలుపుకోవచ్చు. సో మనకి హోటల్లో ప్రిపేర్ చేసి కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా కావాల్సినంత పిండిని తీసుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అండ్ అలానే దోశ మనకి మంచి రంగులో రావడం కోసం ఈ దోశ పిండికి సరిపడా 1 టీ స్పూన్ నుంచి 1.5 టీ స్పూన్ వరకు పంచదారను వేసుకొని ఈ పంచదార అంతా కూడా ఈ పిండిలో కలిసేటట్లుగా కలుపుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోండి. ఈ ముల్బాగల్ దోశల పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో దోశల పిండిని రెడీ చేసుకోవాలి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. అండ్ అలానే దోశలు నంజుకోవడం కోసం కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. దోశ మీద అప్లై చేసుకోవడం కోసం ఎర్ర చట్నీ, అలాగే దోశ మీద వేసుకోవడం కోసం ఆలూ మసాలా, ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కర్ణాటకలో ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినే ముల్బాగల్ మసాలా దోశని వేసేసుకుందాం. ఈ దోశ వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టి, ఈ ఫ్రైయింగ్ ప్యాన్ అనేది బాగా వేడైన తర్వాత దీని మీద కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా ప్యాన్ని క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ దోశల పిండిని 2 గరిటెల వరకు వేసుకొని ఈ దోశని మధ్య భాగంలో కొంచెం మందంగా ఉండేటట్లుగా, అలాగే ఈ అంచుల వెంబడి కూడా మనం ఫ్రైయింగ్ ప్యాన్కి అంచుల వెంట కూడా ఇలా దోశ అనేది కొంచెం షేప్ వచ్చేటట్లుగా వేసుకోవాలి. ఈ ముల్బాగల్ దోశ అనేది షేప్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ అంచుల వెంట పిండిని ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేస్తారనమాట. సో ఇలా దోశని స్ప్రెడ్ చేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టేసి ఈ దోశని ఆవిరి మీద కొద్దిసేపు ఉడికించాలి. సో ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దోశ పైన మనకి పచ్చిదనం ఏమీ లేకుండా ఇలా చక్కగా ఉడికుంటుంది. ఇప్పుడు దీని మీద ధారాళంగా నెయ్యి వేసుకోండి. హోటల్స్లో అయితే ఇలా నెయ్యిని పోస్తారనమాట, వెయ్యరు. మీరు కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకునే వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. బట్ హోటల్లో ప్రిపేర్ చేసే విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కాబట్టి నేను కూడా నెయ్యి వేయకుండా పోసేస్తున్నాను అనమాట. సో ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెయ్యితో దోశని ఒక్క నిమిషం పాటు కాల్చుకొని తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రెడ్ చట్నీ ఇలా 1 టీ స్పూన్ వరకు దోశ మధ్యలో వేసుకొని దోశ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే దోశ అనేది మాడిపోతుంది అనమాట. అందుకని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ అంతా కూడా ఈ రెడ్ చట్నీని స్ప్రెడ్ చేసిన తర్వాత మరొక నిమిషం పాటు దోశని కాల్చుకొని ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూ మసాలా ఉంది కదా, ఆలూ మసాలాని ఇలా కొద్దిగా దోశ మధ్యలో పెట్టుకొని దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత చూసారా, దోశ షేప్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మధ్య భాగం ఎర్రగా క్రిస్పీగా ఉండి ఈ అంచుల వెంట ఇలా కొంచెం తెల్లగా ఉంటుంది అనమాట. మధ్య భాగం అంతా క్రిస్పీగా ఉండి ఈ దోశ లోపల అనేది మనం మందంగా వేసుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా ఉండి తినడానికి చాలా చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోండి. దోశ చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మంచి రంగుతో చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇక్కడ నేను చూపించిన ఈ కర్ణాటక ఫేమస్ ముల్బాగల్ దోశని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేశారు, నాకు టైం కుదరక ఈ వీడియోని లేట్గా అప్లోడ్ చేశాను, దానికి సారీ అండి. సో ఇప్పుడు అప్లోడ్ చేశాను కదా, ఇంకా లేట్ చేయకుండా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంట సింబల్ని ప్రెస్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.